ఖాళీ గిన్నెలు పెట్టి ఈడ కూర్చొని హెడ్ మాస్టర్ డ్రామాలు ఆడతా కూర్చున్నాడు. ఎన్ని గంటలకు మా ఫుడ్ పెట్టినది మీకు? వాళ్ళకి ఎన్ని గంటలకు ఫుడ్ పెట్టినారు? పన్నెండు పదహైదు చేసినది బయట నుంచి తెచ్చడం ఉంది.
అంటే అది బాగలేదంటే ఇంకా టైం లేదు కదా, టైం లేదు. పప్పు బాగాలేదు, స్మెల్ వస్తుందంటే మనం బయట నుంచి తెప్పించుకున్నాం. రెండు రకాల కూరలు తెప్పించి వేసింది. మా ఈరోజు చేసి చూపించరా, చూపించు. అవును సార్. ఇప్పుడు ఇప్పుడు వాడి అప్పుడు చేసుకోవాలి అలాంటివి. ఇప్పుడు జరిగిందే కూర్చోబెట్టినాం మేమంతే.
వాళ్ళని పిలిచోకండి సార్, పది మంది ఉన్నారు లోపల.
అదే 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 మేము దొరకపోతే
హోటల్ నుంచి తెప్పించిన పిల్లలకు తినాలి కాబట్టి.
బాగా చెప్తాను సరే
ఇక్కడ ఏ హోటల్ సార్?
గంగాధర్ మాట్లాడు.
ఇక్కడ ఇక్కడ మోట్లో
ఈ మూట్లో అతను అతను పప్పు అమ్మడే ఏం తెప్పించినారు?
సంగటి సంగటి పప్పు అమ్ముతారు.
ఆ సంగటి
పప్పు అది కుర్మా కూడా తెప్పించిన.
క్లోజప్ చేసుకో. అదే అమ్మ హెడ్ మాస్టర్ ఇప్పుడు
ఏ ఆటో పిలుచు, చైతన్య ఒక ఆటో పిలుచు.
నచ్చాలి. చిన్నపిల్లలంతా ఐదో తరగతి. గంట సేపు అయి కూర్చోబెట్టుకొని భయపడాకంట.
ఎక్కుమా, ఎక్కువ గంగాధర్ ఎక్కువ పద, నువ్వు కూర్చో, ఈ సైడ్ కూర్చో.
దాంట్లో కూర్చోబండి నాన్న, కొంతమంది దాంట్లో కూర్చోబా, కూర్చో బాగా కూర్చో నాన్న. వద్దులే నాన్న, పట్టుకోలేరు, ఆడ కూర్చో.
నువ్వు కాదులే, పెట్టుకో. నువ్వు తిన్నావు కదా. ఏమన్నా ఇద్దరు పరిగెత్తి వచ్చినాం మేము. మేము కూడా అదే ఫోన్ చేస్తానే ఉంటారు టీచర్లు. ఇప్పుడు వచ్చారు, రంగయ్యని పిలిపిస్తాము. ఆ రంగయ్య ఏమన్నా చెప్తారేమో, పిలిపిస్తాము. పది నిమిషాలు అయిందని ఏమిటి ఆయన చెప్పలే లేదు మా. ఫోన్ చేస్తాను కదా.
నలభైకి నేను వచ్చిన, ఒకటి నలభై, నువ్వు పన్నెండు పదహైదుకి అన్నం పెట్టినా ఒకటి నలభై వరకు నీ రూమ్లో కూర్చోబెట్టుకున్నాను.
అవును, నాకు పన్నెండు పదహైదుకి అన్నం పెడితే జరిగింది ఒంటి గంటకు నా కాడికి పిల్లలు వచ్చినారు. మేము తొలగించుకోవాలనుకుంటున్నాం, అదే కదా, అదే మేము చెప్పేది.
ఒకటి నలభై.
అయ్యో, రూమ్ లో కూర్చుంటే పిల్లల్ని ఏం మేము గమనించుకోవాలి కదా, ఏమ్మా ఏమైంది మీకు, ఏమైంది అని మేము గమని చిన్న పిల్లల్ని దగ్గర దగ్గర మేము గమనించుకోవాలి కదా టీచర్లు. సార్ అందరూ అన్నానికి పోయినారు, నేను ఒక్కడనే ఉన్నాను. నేను అందరినీ చూసుకుంటున్నా, ఏమ్మా మీకు ఏమైంది?
ఎవరు చూడలేదా సార్? పిల్లలు చెప్పింది వెనకబడి పిల్లలు తొక్కున్నారు. మళ్ళీ బాత్రూంలో అదేందో బాత్రూంలో వాసన రాకుండా పెట్టేది ఏందో.
వచ్చినాడు, పిచ్చ చేస్తాన్నాడు. మా స్వామి తొడుకొని రా తొడుకొని రా అంటే వచ్చిన మా స్వామి ఎందుకు ఎందుకు స్వామి ఏడుతున్నా, శోభా చెట్టు తెచ్చింటే పిలుచుకొని రాపో పిలుచుకొని రాపో ఏడిపియాలని కోడలు అవుతారని తొడుకొని వచ్చినాడు అని రాను నేను.
ఏం కాదులే, సూదేమవుతుంది.
అమ్మ ఫుడ్ పాయిజన్ అయింది, పిల్లలంతా హాస్పిటల్లో ఉన్నారమ్మా, మీరు రండి అని చెప్పినారు సార్. అంతే, ఇంకా అంతకన్నా ఎక్కువ ఏం చెప్పాలి.
ఫుడ్ పాయిజన్ అంటే ఏం తిన్నారని అడిగినారా?
భోజనం చేసినాక కడుపు నొస్తాంది, వాంతులు అయినాయని చెప్పి అన్నారు.
ఆ, అంటే ఏం తిన్నారని చెప్పినారు?
మేము ఇంకా అడగలేదు సార్ అవన్నీ. ఇంకా టెన్షన్కి మేము అడగక వచ్చేసినాం. ఇక్కడికి వచ్చినాక పిల్లలు చెప్పినారు సార్. అదే
పిల్లలు పిల్లలకి ఎట్లుందంటమ్మా ఇప్పుడు?
కడుపు నొప్పి ఒక కాస్త నొస్తా అని అంటున్నారు సార్.
ఈరోజు ప్రొద్దుటూరులోని వసంతపేట స్కూలు మధ్యాహ్న భోజనంలో జరిగిన తప్పిదాన్ని తెలియజేయాలని చెప్పి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాము. ఈరోజు పన్నెండు పదహైదుకు మధ్యాహ్న భోజన కార్యక్రమము ఇరవై తొమ్మిదో వార్డుకు సంబంధించిన మోత్కూరు జయలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ మధ్యాహ్న భోజన కార్యక్రమం ఈ డిఎండి ఏజెన్సీ వాళ్ళే నడుపుతున్నారు. ఆమె ఆమె భర్త ఇద్దరు ఈరోజు మధ్యాహ్న భోజనంలో చాలా ఆ కందిబేళ్లను పురుగులు పట్టకూడదని చెప్పి గూలికలైన ముందే పెట్టి పురుగు పట్టకుండా చూశాడు. అది అజాగ్రత్త వల్ల అదంతా కలిసి ఈరోజు ఈ పిల్లలకు ఈ రకంగా జరిగింది. గతంలో కూడా ఈమె మీద ఎన్నో ఫిర్యాదులు వచ్చినాయి, గుడ్ల దాని విషయంలో కానీ ఇంకోటి కానీ. ఈమె మీద ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని మేము కూడా మా పార్టీ తరపు నుంచి ఒక లెటర్ కలెక్టర్ గారికి కూడా ఇస్తాము, ఈమె మీద చర్యలు తీసుకోవాలని చెప్పి, పిల్లలకు మెరుగైన వైద్యం అందించాలని చెప్పి ఈ డాక్టర్ గారు వీళ్ళందరినీ మేము కోరుకుంటున్నాం. హెడ్ మాస్టర్ హెడ్ మాస్టర్ గారు అయితే కనుక స్కూల్లో ఏ విషయం ఉన్నా కానీ ఏం జరుగుతుంది అనేది కూడా ఆలోచన చేయాలా, తగు చర్యలు హెడ్ మాస్టర్ మీద కూడా తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
నమస్కారం అండి, నేను doctor Sivaram, Proddatur government hospital నుంచి మాట్లాడుతున్నాను. నేను ఆర్ఎంఓగా ఇక్కడ చూస్తున్నాను. ఇప్పుడు ప్రజలు ఇక్కడ మన పిల్లలు ఒకటిన్నరకు ఇక్కడికి వచ్చారండి, వసంతపేట హై స్కూల్ నుంచి, గవర్నమెంట్ స్కూల్ నుంచి. వాళ్ళకి ఏంటంటే అక్కడ ఫుడ్ పాయిజనింగ్ జరిగిందని ఒక కంప్లైంట్ ఇచ్చారు, వచ్చారు. సో ఒకరు వచ్చేసి కలరా ఉండ్ర వాసన వచ్చింది పప్పులో, అందువల్ల వామిటింగ్ చేసుకున్నాము, కడుపు నొప్పి వచ్చిందని కంప్లైంట్ చేశారు. సో దానికి సంబంధించి మేము ఇక్కడ పిల్లలందరినీ అబ్జర్వ్ చేసి ట్రీట్మెంట్ ఇస్తున్నాము. మా డాక్టర్స్, మా స్టాఫ్ నర్సెస్ అందరూ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాము. పిల్లలందరూ బాగానే ఉన్నారు, ఎవరికి అంత సీరియస్నెస్ అయితే ఏం లేదండి, అందరూ బాగానే ఉన్నారు. జనరల్ కండిషన్ ఇబ్బంది లేదు. వాళ్లకు రక్త పరీక్షలు కూడా ఆర్డర్ చేశాము. ప్రజలు భయపడాల్సిందే లేదు, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ధైర్యం చెప్పాము, ఏమి ఇబ్బంది లేదని చెప్పేసి. హాస్పిటల్లో ఇప్పుడు వచ్చిన వాళ్ళు పది మంది అండి. వాళ్ళే స్టార్టింగ్లో కొద్దిగా అది తిన్న తర్వాత స్టార్ట్ అయిందని చెప్పేసి వాళ్ళు మాత్రమే ఉన్నారు అని చెప్పారు. ఆ హెడ్ మాస్టర్ గారు అక్కడ ఎంక్వైరీ చేసుకున్నారు, అక్కడ ఇంకా మిగతా వాళ్ళకి ఎవరికి ఏమి ఇబ్బంది లేదన్నారు. అందువల్ల మిగతా వాళ్ళు ఏం తీసుకోలేదు ఇంకా ఫుడ్, వీళ్ళతోనే ఆపిచ్చేశారు ఎవరైతే స్టార్టింగ్లో తీసుకున్న వాళ్ళు అని చెప్పారు. సీరియస్నెస్ అయితే ఎవరికి లేదండి, అందరు బాగున్నారు. మేము వాళ్ళందరికీ ట్రీట్మెంట్ ఇచ్చి తర్వాత మళ్ళీ ట్యాబ్లెట్స్ ఏమన్నా అవసరమైనవి ఇచ్చి పంపిస్తాము. అదర్వైజ్ అందరు బాగానే ఉన్నారండి.
Proddatur Vasantapeta municipal high school head master sir నేను. మూడు వందల ఐదు మంది స్టూడెంట్స్ ఉంటే ఈరోజు రెండు వందల నలభై ఆరు అటెండెడ్. రెండు వందల నలభై ఆరు అటెండ్ అయినాక ఈరోజు తెల్లన్నము పప్పు, ఆకుకూర పప్పు ఈరోజు మెను. పన్నెండు పదహైదుకు ఆకుకూర పప్పు తెల్లన్నం అంతా రెడీ చేసి మేము విద్యార్థులంతా రెడీ చేసి నిలబెట్టినాము. ఒక యాభై మంది ఆరో తరగతి పిల్లలు కూడా, అంటే అంతకు ముందే మేము లోపలికి వెళ్ళి మా డ్యూటీ టీచర్లు కూడా సపరేట్గా పప్పు ఒకసారి అట్లా టేస్ట్ చేసినారు. అంటే వాళ్ళకి దాన్ని అనిపించలేదు. కానీ అన్నం పెట్టుకున్న వెంటనే పిల్లలు స్మెల్ వస్తుందంటే ఆ యాభై మందిని ఆఫ్ చేసినాం, తినొద్దు అనేసి దాన్ని పక్కన పెట్టించి వేరే కూర తెప్పించని వంటవాడికి చెప్పినాము. మేము మా ప్రయత్నంలో ఉన్నామని పక్కన పెట్టేసినారు. పెట్టిన తర్వాత ఆ యాభై మంది టీచర్లు టేస్ట్ చేసినారు కదా పిల్లలు, వాళ్ళలో ఒక ఆరేడు మంది సార్ మాకు కొంచెం కళ్ళు తిరుగుతాయి అంటే నా రూమ్లో వాళ్ళకు పిలిపించి ముఖం కడిగించి నీళ్లు తాపించి తర్వాత పక్కనే ఆర్ఎంపీ రంగయ్య గారు అంటే ఆయన పిలిపించినారు వెంటనే. ఆయన పిలిపించి కూడా సార్ ఇది ఏదో తల తిరుగుతుంది అంటున్నారు కదా, ఒకసారి గమనించండి అని ఆయన సలహా తీసుకొని వెంటనే మా టీచర్లకు ఫోన్ చేసినాను. లంచ్ బ్రేక్ కాబట్టి అందరూ వచ్చిన వెంటనే ఆటోలో తీసుకొని వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్ రావడం జరిగింది. ఇది జరిగింది. అంటే మాకు భయం వేసి ఫస్ట్ టైం ఫస్ట్ టైం మాకు ఏమవుతుందో తెలియక అంతే. ఆయన దారిలో పోతా అన్నాడు. ఆయన మాకు దగ్గరే హాస్పిటల్ ఉంది, మాకు పక్కనే స్కూల్ పక్కనే హాస్పిటల్ ఉంది కాబట్టి ఆ ఫస్ట్ టైం ఆయనకు అడగాలి కాబట్టి మేము పిలిపించినాం, అంతే తప్ప ఇంకేం లేదు.
పక్కనే స్కూల్ పక్కనే స్కూల్ పక్కనే.
ఇక వెంటనే ఇక్కడికి వచ్చేసినాం.
ఈ వంట ఏజెన్సీ వాళ్ళ పైన గతంలో కూడా కంప్లైంట్ వచ్చినారా
చాలా కంప్లైంట్ వచ్చినాయి. ఇప్పుడు నేను కొత్తగా పోయినాను, నేను కొత్తగా వెళ్ళాను సార్, నేను రోజు దగ్గరే ఉండి అదే పనిగా, కానీ ఈ స్మెల్ రావడం అనేది ఈరోజు మా బ్యాడ్ లక్.
అంటే వంట వండేటప్పుడు గమనించలేదా వాళ్ళు?
ఎవరు సార్ ఆ వంట వండే వాళ్ళనే వండిన తర్వాత ఏమి ఇది ఇంత వాసన వస్తుంది అంటే వాళ్ళు మేమంతా మేము తెచ్చిన కందిబేలే వేసినాం సార్ అంటున్నారు అతను.
వంట వండేవాళ్ళు
కానీ ఆ కందిబేలలో ఆ స్మెల్ వాడు మేము వాళ్ళకి తెలియదు వాడు చెప్పింటేనే వాడిని అరిసి వేరే కర్రీస్ తెప్పించాం.
అంటే వాళ్ళకి అప్పుడు స్మెల్ రావడము తర్వాత వాళ్ళకు తెలియలేదంట. పురుగులు పట్టింటే దాంట్లో నాప్తలిన్ ఉంటలు వేసి పెట్టినాము అని చెప్పి.
ఇప్పుడు ఒక డౌట్ వాళ్ళు చెప్పడం కూడా న్యాప్తలి వంటలు కూడా పడింటామనే అనుకుంటున్నారు. కానీ మేము కడిగినాం సార్, బాగా రెండు మూడు సార్లు కడిగినామని చెప్తాను ఆమె.